అందరికీ వందనాలు. దేవుని వాక్యం చదువుకుందాం. ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనం. నీయందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. క్రీస్తునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవుణ్ణి ప్రేమించు వారికి, దేవుని ఎడల భయభక్తులు గల వారికి, దేవునిని ఆశ్రయించేటువంటి వారికి కలిగేటువంటి మేలులు అనేకమై ఉన్నాయి. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో తన్ను ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తము కూడా సమకూడి జరుగుతూ ఉన్నాయి. మనం దేవుణ్ణి ప్రేమించే వారంగా, దేవుణ్ణి విశ్వసించే వారంగా, దేవుని యొక్క మార్గాల్లో గనక నమ్మకంగా నడిచేటువంటి వారంగా ఉంటే మన కొరకు ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. యోసేపు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నాడు. తన సహోదరులు అతన్ని అనేక విషయాల్లో బాధించారు, కీడు చేయటానికి పూనుకున్నారు. కానీ అంతిమంగా యోసేపు ఒక మాట అంటాడు, ఏంటంటే, మీరు నాకు కీడు చేయని ఉద్దేశించారు, కానీ దేవుడు దాన్ని మేలుకే యోచించాడు. ఒకటి, యోసేపు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండటం, దేవుణ్ణి ప్రేమించేవాడు ఉండటం, దేవునికి విధేయుడిగా జీవించటాన్ని బట్టి మేలులు ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఈ చదవబడిన ఈ లేఖన భాగం మనం చూసినప్పుడు, నీయందు భయభక్తులు గల వారి నిమిత్తము నువ్వు నేను మనందరము కూడా దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటే ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అంతేకాదు, దేవునిని ఆశ్రయించు వారి నిమిత్తము సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. కాబట్టి ఇక్కడ మేలు ఎంతో గొప్పది అంటున్నాడు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించువారుగా, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండేవారంగా, దేవునిని ఆశ్రయించేటువంటి వారంగా మనం నిరంతరం ఉండటానికి మనం సిద్ధపడాలి. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడతారు. కాబట్టి క్రీస్తును విశ్వసించిన ప్రతి కుటుంబం రక్షింపబడుతుంది, అనేకమైన మేలులు పొందుతుంది. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును కాక. ఆమేన్. God bless you.